గ్రామంలో ఎమ్మిగనూరు నియోజకవర్గంలో రైతులకి ఎరువులు అందక అల్లాడిపోతుంటే ప్రభుత్వం ఈరోజు రైతులకి ఎరువులు అందాలనే ఉద్దేశంతో రైతు భరోసా కేంద్రాలకు ఈరోజు ప్రభుత్వం ఎరువులు పంపిణీ చేస్తే ఈరోజు సచివాలయ యూరియా దొరక్క ఇబ్బందులు పడుతుంటే సచివాలయ ఉద్యోగస్తులు మాత్రం ఈరోజు ఆర్బీకే సెంటర్ నుంచి ఇవ్వకుండా ఈరోజు ప్రైవేటు వ్యవస్థలకు ఊడిగం చేస్తూ బతుకుతున్నారు. ఈరోజు మా ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి గారు ప్రతి గ్రామంలో రైతు భరోసా కేంద్రాల నుంచి ప్రతి రైతుకు యూరియా దొరకాలనే ఉద్దేశంతో ఊరు ఊరు గ్రామ గ్రామాన వాడ వాడ తిరుగుతూ రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి రైతులకు స్వచ్ఛందంగా ఆయనే వెళ్ళి రైతు భరోసా కేంద్రాల దగ్గర రైతులకు ఈరోజు యూరియా పంపిణీ చేస్తూ ఉంటే ఇక్కడ మాత్రం peddamarriveedu గ్రామంలో మాత్రం విచిత్రంగా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే తర్వాత ఎమ్మెల్యే నేను అని చెప్పుకుంటూ తిరుగుతున్నటువంటి మా marketyardchairman Mallaiah గారు ఈరోజు మూడు వందల బస్తాలు తన షాప్లో పెట్టుకొని ఈరోజు అక్రమంగా ఈరోజు ఒక బస్తా నాలుగు వందల యాభై నుంచి మూడు వందల డెబ్బై మధ్యన అమ్ముతున్నారు. దానికి సాక్ష్యం మా దగ్గర వీడియోలు ఉన్నాయి, దాన్ని కూడా మీకు ప్రైవేట్ చేస్తున్నాం. దయచేసి ఎవరైనా సరే మల్లయ్య అయితేనేమి ఎవరైతేనేమి సరే నా తల్లిదండ్రులైనా సరే పార్టీకి జయనాగేశ్వరరెడ్డికి మైనస్ చెడ్డ పేరు చేస్తున్నటువంటి వాళ్ళ వాళ్ళ పైన మేము నిఘా ఉంచుతాం, వాళ్ళపైన మేము శ్రద్ధ ఉంచి వారి యొక్క అవినీతిని కూడా బయట పెడతామని కసిన ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా చెప్తున్నాను, ఈ షాపు ఉదయం నాలుగు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఎప్పుడు షాప్ మూత పడదు. ఈరోజు మీరు వస్తున్నారన్న ఉద్దేశంతో ఈరోజు రైతులకు యూరియా అందక అమ్మి బ్లాక్లో అమ్మి ఈరోజు షాప్ బంద్ చేసుకుని వెళ్ళడం జరిగింది. ఏదైనా జరిగితే మా బంధువులు చనిపోయారని చెప్తారు. సరే, ఉన్నటువంటి వ్యక్తులు ఈరోజు చూపించవచ్చు కదా, ఎందుకు చూపించట్లేదు? తన యొక్క అవినీతి బయటపడుతుందన్న ఉద్దేశంతో ఈరోజు కాల్ చేస్తుంటే కూడా ఆయన రావట్లేదు. రైతులు అల్లాడిపోతూ ఉంటే కూడా ఈరోజు నువ్వు ఒక యూరియా కొంటే నీకు రెండు నువ్వు నీకు యూరియా కావాలంటే నీకు రెండు బస్తాలు జిప్సం కానీ లేదా నీళ్ల మందు కానీ కొనాలని కాశని చెప్పడం ఎంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి. అందుకని చెప్తున్నాను, తక్షణమే మార్కెట్ యార్డ్ చైర్మన్ నుంచి మల్లయ్యను సస్పెండ్ చేస్తూ పార్టీకి సభ్యత్వానికి తొలగించాలని కషని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు మాదిగ నాగరాజ్, తెలుగుదేశం పార్టీ టీఎన్ఎస్ఎఫ్ నియోజకవర్గ అధ్యక్షుడిని.
యూరి యూరియా కావాలంటే కంపల్సరీ కంబైన్డ్గా ఏదో ఒకటి తీసుకోవాలి. దాని కంబైన్డ్ నీళ్ళ మందు కానీ జిప్సం కానీ ఏదో ఒకటి తీసుకోవాలి. బలం మందు కూడా కంపల్సరీ తీసుకోవాలని కంపల్సరీ ఇక్కడ ఉంది.
అదే ఎవరు చెప్పినారు మీకు ఇది? ఎవరు చెప్పినారు?
వాళ్ళే షాప్లోనే ఉన్న వాళ్ళు
ఏమని అడిగినారు?
యూరియా కావాలన్నాడు.
ఆ.
యూరియా కావాలంటే ఏదైతే తీసుకోవాలని చెప్పినాడు. జిప్సం ఎరువు మామూలు పో ఇవి కోళ్ళ ఎరువులు అలాంటివి.
ఎంత యూరియా ఎంత అమ్ముతున్నారు?
యూరియా మూడు వందల యాభై మూడు వందల కాడికి అమ్ముతున్నారు.